ఉదయం ప్రార్థన గురించి మనం నేర్చుకున్నాం. మన జీవితంలో అన్నిటికంటే మిన్న ప్రార్థన. ఆ ప్రార్థన జీవితం ఎలా ఉంది అనేది ఒక వ్యక్తి దగ్గర నేర్చుకున్నాం. ఆయన పేరు పేతురు. ఈ పేతురు జీవితంలో ప్రార్థన అనుభవం లేక మునుపు యేసయ్యతోనే ఉన్నాడు, సంఘంలోనే ఉన్నాడు, సభ్యుడిగానే ఉన్నాడు, అన్నీ కనులారా చూస్తున్నాడు. కానీ పిరికివాడిగా, కోపిష్టోడిగా, తొందరపడే వ్యక్తిగా, అబద్ధాలు చెప్పే వ్యక్తిగా మనకి కనపడ్డాడు. కానీ అదే పేతురు జీవితంలో ప్రార్థన అనుభవం అనేది ఎప్పుడైతే ప్రారంభించబడిందో అపోస్తులుడిగా, సువార్తికుడిగా, స్వస్థలు చేసేవాడిగా, ఏమండి మరి పత్రికలు రాసిన వ్యక్తిగా, ప్రభువు కొరకు హతసాక్షి అయిపోయిన వ్యక్తిగా మనకి బైబిల్లో కనిపిస్తున్నాడు. ఈ రెండింటికి మధ్యలో ఉన్న వ్యత్యాసం ఏంటంటే ప్రార్థన. ఆయన దగ్గర నుండి ఏడు అనుభవాలు మీకు చెప్పాను. ఎన్ని అనుభవాలు అండి? ఏడు అనుభవాలు. ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో ఈ ఏడు అనుభవాలు ఉండాలి. మనం ప్రార్థనా పరులమని మనం చెప్పుకోకూడదు. ఇలాగ సంఘముతో కలిసి పది నిమిషాలు ప్రార్థన చేసి నేను ప్రార్థనా పరుణ్ణని మనం అనుకోకూడదు. మన ప్రార్థనలో స్టెప్ బై స్టెప్ మెట్లు ఎక్కుతూ ఉండాలి. సో అందులో పేతురు మొదటి మెట్టు ఏంటంటే ప్రార్థనలో పశ్చాత్తాపడ అను అనుభవం, దీనత్వం కనిపిస్తుంది ఆయన దగ్గర, తగ్గింపు కనిపిస్తుంది. ప్రార్థించే వాళ్ళు ఎప్పుడూ కూడా దీనులుగా ఉంటారు, తగ్గించుకొని ఉంటారు. ప్రభు ముందుకు వచ్చి, ప్రభు సన్నిధిలోనికి వచ్చి అహంకారులుగా, గర్విష్ఠులుగా వాళ్ళ ముఖాలు కనపడవు. వాళ్ళ ముఖాల్లో ఆ ప్రార్థన ఏం చేస్తుందంటే వారిలో ఉన్న అహంకారాన్ని తొలగించేస్తుంది. వారు రెండవ అంగముతో కలిసి ప్రార్థిస్తున్నాడు. మనకి కూడా అనుభవం చాలా అవసరం. మూడవది మనం గమనించినట్లయితే ప్రార్థనకి ఒక సమయాన్ని పెట్టుకున్నాడు. అంటే ప్రార్థనలో ఎంత ఎదుగుతున్నాడో చూడండి, ప్రార్థనలో ఎంత ఎదుగుతున్నాడో చూడండి. కొంతమంది పార్ట్ టైం జాబులు చేస్తారు, ఫుల్ టైం జాబులు చేస్తారు. ఎందుకంటే దాని ద్వారా ఏదో ఇన్కమ్ వస్తుందని. మరి నీ ప్రేయర్ లైఫ్లో ఒక టైం ఉందంటారా? ఆ స్థాయికి మనం వచ్చామంటారా? ఏదో అడపాదడప ఆదివారం, శుక్రవారం ఇలాగా మందిరంలో చేసేసే ప్రార్థనతో నేను ప్రార్థన చేస్తున్నాను అనుకోవటం మన అమాయకత్వం అది. కాబట్టి ప్రార్థనకు ఒక సమయాన్ని పెట్టుకునే స్థాయికి పేతురు వెళ్ళిపోయాడు. నాలుగో అనుభవం చూసాము, ప్రార్థనకి కొన్ని ఏమంటే అవసరాలు, ప్రార్థన కొరకు సంఘానికి కొన్ని అవసరాలు తెలియచేశాడు. ప్రార్థించేటువంటి సంఘం మనకున్నప్పుడు మనకున్న అవసరాలు, మనకున్న పరిస్థితులు సంఘానికి, సేవకునికి మనం తెలియచేయాలి. ఐదవ అనుభవం, ప్రార్థన కొరకు పిలవబడ్డాడు. ఒకరోజు ఒక ఆవిడ చనిపోతే సమాధి చేయకుండా పేతురు గారు వచ్చే వరకు కనిపెట్టారు. పేతురు వచ్చి పరదేశులమో ప్రియులారా పాట పాడి ఆమెను కప్పెట్టలేదు, ప్రార్థన చేసి తిరిగి బ్రతికించాడు ఆమెని.
మనం ఏ స్థాయికి వెళ్ళాలంటే, మన వీధిలో ఎవరికైనా బాగోలేకపోతే, మా వీధిలో ఒక ఆమె ఉంది, ఆమె అక్కడెక్కడో అంతియోక చర్చికి వెళ్తూ ఉంటుంది, ఎప్పుడు బైబిల్ పట్టుకొని, ఆమెను పిలవండి ప్రార్థన చేస్తుంది అనిపించుకునే స్థాయికి మన ప్రార్థనా జీవితం రావాలి. అంతేగాని పాస్టర్ గారు మా వీధిలో ఒకరు బాగోలేదు అర్జెంటుకి రండి అని మన పాస్టర్ గారిని పిలవడం కాదు. మన వీధిలో దేవుడు మనల్ని ఎందుకు ఉంచాడు? అన్ని చోట్ల దేవుని పాస్టర్ గారు ఉండలేరు కదా. కనుక మిమ్మల్ని నన్ను అలా పిలిచే స్థాయికి మనం వచ్చేయాలి. మీ వీధిలో ఎవరికైనా దెయ్యం పట్టింది అనుకోండి, మీరు చర్చికి వెళ్ళడం వాళ్ళు చూసి పిలిచారు, మీరేం చేస్తారు? పాస్టర్ గారిని పిలుస్తారు. ఈ లోపల దెయ్యం ఉంటుందా? చేయాల్సిన దరిద్రం అంతా చేస్తుంది. అసలు దేవుడు మీకు అవకాశం ఇచ్చాడు, మీరు వెళ్ళి ప్రార్థన చేస్తే విడుదలిస్తాడు, మీ ద్వారా ఆ ఆత్మ దేవుని మందిరంలోకి వస్తుంది. నిన్ను దేవుడు ఆ ఇంటికి ఒక ఆత్మీయ తల్లిగా, ఒక ఆత్మీయ అక్కగా, ఒక ఆత్మీయ అన్నగా మార్చాలనేది దేవుని ప్రణాళిక. నువ్వేమో తప్పించుకుంటున్నావు భయంతో. అది ప్రార్థన కొరకు పిలువబడిన అనుభవం. తరువాత బోధ చేస్తున్నాడు, బాగు చేస్తున్నాడు, కానీ అన్యుల దగ్గరికి వెళ్ళడు మనవాడు, అన్యులు ముట్టుకోడు. ఎందుకంటే యూదుల యొక్క ఆచారం అది. ఎంతసేపు అక్కడే తిరుగుతున్నాడు తప్ప యూదులు ముట్టుకోకూడదు, క్షమించండి అన్యులు ముట్టుకోకూడదు, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళకూడదు, వాళ్ళు పెట్టింది తినకూడదు అనే నియమంలో ఉండిపోతే, ఒకరోజు దేవుడు మధ్యాహ్నము తను నిద్రపోకుండా మిద్ది మీదకి ఎక్కి ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక ప్రత్యక్షత ఇచ్చాడు. ఆ ప్రత్యక్షతే ఈరోజు మన వరకు దేవుని సువార్త తీసుకొచ్చింది. మనం కూడా ఈరోజు దేవుణ్ణి ఆరాధిస్తున్నామంటే ఆ మధ్యాహ్నం పేతురు నిద్రపోకుండా ప్రార్థించాడు. ఆయనలో ఉన్న అనుమానాన్ని తొలగించేసి అప్పుడే అంటాడు, యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. కొన్నిసార్లు మనం ప్రార్థన చేయకపోవటం వల్ల కొన్ని ప్రత్యక్షతలు కోల్పోతాం, కొన్ని ఆత్మలు దూరం చేసుకుంటున్నాం. మన పద్ధతులతో, మన ఆచారాలతో, మన నియమాలతో చాలా ఆత్మలు పోగొట్టేసుకుంటున్నాం మనం. కాబట్టి ప్రార్థించేవారు ప్రత్యక్షత పొందుకుంటారు, ప్రతి ఆత్మను ప్రభువు కొరకు సంపాదిస్తారు. ఇక చివరిగా మనం చూసాము, ప్రార్థించే సంఘాన్ని సిద్ధపరిచాడు. అందుకే చెరసాల్లో కూడా హాయిగా నిద్రపోతున్నాడు. సో మనం కూడా మనం ప్రార్థించడమే కాదు, అనేకులను ప్రార్థించే వారిని మనం సిద్ధపరచుదుము గాక. ఆమేన్. ఇది ఉదయకాలము మనం నేర్చుకున్నటువంటి మాటలు.